హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము మినపరుబ్బుతో ఒట్టిరోడియాలు అంటారండి. మినపరుబ్బు మినపప్పు ఇలాగ మేమైతే తొక్కు మినపప్పు కాబట్టి నానబెట్టి ఇలా తొక్కంతా తీసేసి, అసలు మనం ఆ తొక్కును కూడా తింటే ఫైబర్ అయితే మనకు వస్తుందండి. కానీ మనకి ఫస్ట్ నుంచి ఏంటంటే అలవాటు, ఏదైనా వైట్గా తినడం అలవాటు కదా, అందువల్ల మనం మొత్తం తొక్కు అయితే తీసేస్తాం. కొంచెం ఉంచుకుంటే ఫైబర్ అది కూడా ఉంటుంది, మంచిది. అయితే ఇప్పుడు ఈ మినప్పప్పుని మంచిగా కడిగేసుకొని, గుండుపప్పు తీసుకుంటే మామూలు వాటర్లో నానబెట్టుకొని కడిగేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ తొక్కుపప్పు అయితే ఇలాగ మేమైతే తొక్కు తీసేసి గారెల పిండి ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలండి. ఇడ్లీ పిండిలా రుబ్బుకుంటే రావన్నమాట. ఇదిగో గ్రైండర్లో వేసుకుంటున్నాం. మిక్సీలో కన్నా గ్రైండర్లో అయితే మెత్తగా వస్తాయి, మిక్సీలో కొంచెం గట్టిగా వస్తాయి. అందుకోసం అయినా మాది ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మేము ఏం చేసామంటే ఒక కేజీ మినప్పప్పు వరకు చేసామండి. అందుకోసమే గ్రైండరే స్టార్ట్ చేసి గ్రైండర్లోనే ఇలా రుబ్బుకుంటున్నాము. ఇలా మనం మొత్తం రుబ్బు మొత్తం అంతా రుబ్బేసుకున్న తర్వాత వడియాలు అయితే పెట్టుకోవాలి. అది ఎలాగో చూద్దాం. అందులో ఉప్పు అయితే వేయకూడదండి, ఓన్లీ రుబ్బు ఒకటే తీసుకోవాలి. రుబ్బుని మనం గార్లి పిండిలాగా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకుంటున్నాము. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇలాగ చేతిని మనం వాటర్లో తడుపుకుంటే కనుక మన చేతికి అంటుకోకుండా ఇలా వస్తాయి, ఒక షేప్ లాగా గుండ్రంగా. మనం మరీ ఎక్స్పర్ట్ కాదు కాబట్టి అంత గుండ్రంగానే రానవసరం లేదు, ఈ షేప్లో అయితే వస్తే సరిపోద్ది. ఇలా రుబ్బు తీసుకొని చేయి తడుపుకున్నాం కాబట్టి మన చేతికి అయితే అంటుకోదు. ఇలా ఇలా చిన్న చిన్న ముద్దలుగా పెట్టడానికి ట్రై చేస్తే కనుక ఇంకా ఎండలో ఒక రోజు, ఇంకా కొంచెం ఎండ ఏమైనా తక్కువ ఉంటే రెండో రోజు కనుక పెట్టుకుంటే మన ఒట్టిరోడియాలు అయితే రెడీ అయిపోతాయండి. అయితే మనం ఇక్కడ ఏంటంటే ఉప్పు వేయకూడదు. ఉప్పు వేసి మనం వడియాలు అయితే పెట్టకూడదు అంటండి. ఎందుకంటే మనం కూర చేసుకుంటాం వీటితో. కూర వండినప్పుడు ఎలాగో మళ్ళీ కూరగాయల్లో వేసినట్టు కూరలో కూడా ఉప్పు వేస్తాం కదా, అందుకోసం మనం కూరలో వేసుకుంటాం కాబట్టి ఉప్పు ఒకవేళ మర్చిపోయి కూరకు సరిపడగా వేసాం అనుకోండి, ఇందులో ఉప్పు ఉంటుంది అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువైపోద్ది అనమాట. అందుకని ఉప్పు అయితే వేయకూడదు. మేమైతే ఉప్పు వేయలేదు. ఈ వడియాలు ఎవరు పెట్టినా ఉప్పు అయితే వేయరంట. ఇలాగా మాకైతే ఇలా రెండు మంచాల నిండా ఒక చీర వేసి వచ్చాయి. ఒక కేజీ రుబ్బుకైతే మినప్పప్పుకైతే ఇదిగోండి. ఇంకా ఒకలం పెట్టాలంటే కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది, పిల్లలు అందరం కలిపి పెట్టేస్తున్నాం. ఏం లేదండి, ఇలా చెయ్యి తడుపుకొని చిన్న చిన్న ముద్దలుగా పెట్టడానికి ట్రై చేస్తే సరిపోద్ది. ఒక షేప్లో రాకపోయినా పర్వాలేదు. ఇదిగోండి వాటర్లో తడుపుకొని ఆ రుబ్బు తీసుకొని అలా పెట్టడమే. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా పెడుతున్నానో ఇక్కడ చూడండి, అందరూ పెడుతున్నారు. అమ్మ, నేను, ఇంకా కోడళ్ళు, మేనగోడళ్ళు. ఇదిగోండి, ఇవి వెండినప్పటికీ మంచిగా అవంతలు అవే వచ్చేస్తాయి. తీయడానికి కూడా మనం ఎక్కువేం కష్టపడవసరం లేదు. ఇలా జస్ట్ చిన్న ముక్క తీసి దాన్ని ఇటు నుంచి ఇటు ఇలా తిప్పుతున్నట్టు, ఇలా రౌండ్గా చేస్తున్నట్టు పునుగులు వేస్తాం కదా, ఆ టైప్లో అలా పెట్టుకుంటే సరిపోద్దండి. చిన్న చిన్న ముద్దలుగా పెట్టడమే, ఇంక ఇందులో ఏం లేదు నేర్చుకోవడానికి. ఇలా మంచి ఎండలో పెట్టుకుంటే ఒక రోజులోనే ఎండిపోతాయండి. మాకైతే ఆ రోజు ఎండ బాగా కాసింది, పది గంటలకల్లా పెట్టేసాము. ఏవైనా వడియాలు, అప్పడాలు ఇలాంటివి పెట్టుకునేటప్పుడు తెల్లవారేసరికి మనం రెడీగా ఇవి కానీ ప్రిపేర్ చేసుకుంటే, ఇదిగోండి ఎండాకి ఇలా ఉంటాయి, ప్రిపేర్ చేసుకుంటే ఒక రోజులోనే ఎండిపోతాయండి. లేదంటే మళ్ళీ మరుసటి రోజు పెట్టి ఇదంతా కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అందుకోసం తెల్లవారేసరికి పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇదిగోండి, ఎండితే చాలా ఈజీగా వచ్చేస్తాయి అని చెప్పాను కదా, మాకు ఒక్క రోజులో ఎండిపోయి ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చేస్తాయి. అదే పిండి వడియాలు, అప్పడాలు అలాంటివి పెడితే కొంచెం వాటర్లో తడిపి, అదే వడియాలు బోర్లించి వాటర్ తడిపి అలా పెడతాం కదా, వీటికి అలాగేం కష్టపడవసరం లేదు. ఇది వెనక్కి తిప్పి వడియాలు ఏమైనా తీయాలంటే నీళ్ళు చల్లుతాం, అసలు అలా చల్లకూడదు. చల్లితే ఇది మళ్ళీ రుబ్బులాగా అయిపోయి పిండి పిండి అయిపోద్ది. అసలు ఏం అవసరం లేదు. అయితే ఇలాగా కొంచెం సిల్క్ కాటన్ మిక్సింగ్లో ఉన్న చీరలు అయితే ఈజీగా వస్తాయండి. మనం ఓన్లీ ఇది మేము తీసుకున్న చీర కూడా సిల్క్ మిక్సింగ్ చీర అండి, సిల్క్ చీర లెక్క అనమాట. అలాంటివైతే ఇంకా గట్టిగా పట్టుకోకుండా మన వడియాలు చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం కాటన్ అయినా పర్వాలేదు, ఏదేమైనా ఈ వడియాలు అయితే ఈజీగానే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా ఎండిన తర్వాత మనం అయితే వీటిని హ్యాపీగా ఇలా రిమూవ్ చేసుకొని, ఇంకా కొంచెం ఏమైనా మెత్తగా ఉన్నాయి అనిపిస్తే పళ్ళెంలో వేసుకొని మరుసటి రోజు ఎప్పుడైనా మంచి ఎండలో పెట్టేసుకొని ఆ ఎండకి బాగా ఎండిపోతాయి ఇంకేమైనా తడున్నా, అప్పుడు ఒక మనం గాలి పోని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చక్కగా స్టోర్ చేసుకొని మనం కర్రీ వండుకోవచ్చండి వీటితో. ఇంకా పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగితే ఆయిల్లో ఫ్రై చేసి అప్పడాలు వడియాలు ఎలా అయితే వేయిస్తామో అలా వేయించి ఇవ్వవచ్చు. ఇంకా కర్రీ చేసుకోవచ్చు. ఆ కర్రీ ఎలా చేయాలో ఎప్పుడైనా ఈసారి కర్రీ చేసినప్పుడు చూపిస్తాను. ఇంకా ఈ సమ్మర్లో మీరు ఏ ఏ వడియాలు పెట్టారో ఏంటో కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మేము ఈ వడియాలు ఇంకా నువ్వులు తెలగపిండి వడియాలు ఇంకా పిండి వడియాలు ఇలా అన్ని సమ్మర్లో మాకు ఇక్కడ వైజాగ్లో అయితే డస్ట్ ఎక్కువ కాబట్టి మేము ఎప్పుడు సమ్మర్లో మా అమ్మాలు ఇంటికి వెళ్ళి అక్కడే పెట్టుకుంటాం వడియాలన్నీ. అలా రోజుకో రకం వడియాలు అయితే పెట్టుకున్నామండి.
మీరు కూడా ఇలా ఇలాగే ఎండల్లో బాగా ఈ వడియాలు అవన్నీ పెట్టుకొని సంవత్సరం అంతా స్టోర్ చేసుకుంటారా? ఇలా చేస్తే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఒక టెన్ రూపీస్కి బయట చిన్న ప్యాకింగ్లో ఒక పది వడియాలు వస్తాయేమో.